ఇప్పుడు సమయం ఆరు గంటలు అయింది కరెక్ట్గా. ఇక్కడ ఆరు గంటల టైంకి చూడండి, ఆరు గంటల టైంకి మీటింగ్ అయిపోయింది.
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే, నేను ఇప్పుడు టైము ఆరు గంటల యాభై ఏడు నిమిషాలు అయింది.
ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను
ఈ ఆరు గంటల యాభై ఏడు నిమిషాలకి కూడా ఈనాడులో కనీసం ఈ విషయం గురించి రాయలేదు.
జిల్లా యంత్రాంగం అధికార ప్రతినిధులు సత్కరిస్తున్నారు.
ఏది విషయం? jagan గారు అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించారని.
బిఆర్ అంబేద్కర్ చిత్రపటాన్ని అందిస్తూ సత్కరిస్తున్నారు.
ఇది jagan గారు చెప్తున్నటువంటి రూపం మార్చుకున్న అంటరానితనం ఇది అవునా కాదా ప్రజలు ఆలోచించాలి. ముఖ్యంగా అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం మీద రాజ్యాంగ విలువలని నమ్మి లేదా రాజ్యాంగ ఫలాలు అనుభవిస్తున్నటువంటి లేదా స్వాతంత్ర లేదా ఇండియన్ రిపబ్లిక్ ఫలాలు అనుభవిస్తున్నటువంటి ప్రజలు ముఖ్యంగా ఆలోచించాల్సింది ఏంటంటే ఈ విషయం. దీనికి ఎక్కడా కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా దిగజారిపోయిన పత్రికా వ్యవస్థ ఉంది అంటే అది రామోజీరావు గారిదే. రామోజీరావు గారు ఒక కులానికి ప్రతినిధిగా, ఒక పెత్తందారులకు ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు అనటానికి ఇంతకంటే వేరే సాక్ష్యం లేదు. ఇకపోతే ఆంధ్రజ్యోతి ఏం రాసిందో చూద్దాం. అందరిది ఒక గోల అయితే వీడిది ఒక గోల. ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతులు వెలవెలబోయిన జనం అంట. అసలు అక్కడ ప్రతి దాంట్లో కూడా క్లియర్గా జనం ఫుల్గా వచ్చారు అని చెప్పి చూపిస్తూ ఉంటే ట్రాఫిక్ దాదాపు కాజక్ టోల్ గేట్ వరకు కూడా ట్రాఫిక్ ఆగిపోయి పడిన పరిస్థితులు ఉంటే ఇక్కడ జనం రాలేదంటారు. ఇది సాక్షి కాబట్టి ఎవరు ఓకే గ్రాఫిక్స్ అంటారు, అది అంటారు, ఇది అంటారు అనుకుందాం. ఒక టీవీ నైన్ తీసుకుందాం. టీవీ నైన్లో వచ్చిన విజువల్ చూడండి. ఇక్కడ జనాలు చూడండి, సాక్షిలో క్లియర్గా చూపిస్తున్నాడు జనాలు జనాలు రాలేదు అని చెప్పి చేయిస్తా ఉన్నారు. ఇంతకంటే దిగజారుడు వ్యవస్థలు ఎక్కడా ఉండవు. ఆయన ఏం మాట్లాడాడు అని చూపించలేని పరిస్థితి వీడిది. సో ఇలాంటి వ్యవస్థలు ఉన్నంత కాలం దళితులకే కాదు భారతదేశంలోనే ఒక దుర్మార్గమైన పెత్తందారీ వ్యవస్థకి అద్దం పడుతున్నటువంటి లేదా వాళ్ళ వెనక నిలబడి వాళ్ళనే ప్రోత్సహిస్తున్నటువంటి ఈనాడు రాధా రామోజీరావు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, టీవీ ఫైవ్ మూర్తి లేదా టీవీ ఫైవ్ బిఆర్ నాయుడు ఇలాంటి వాళ్ళు ఈ సమాజానికి అవసరమా లేదా అనేది మీరు ఆలోచించాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.